హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఇవాళ మా వ్లాగ్ వచ్చేసి బుధవారం వ్లాగ్ అన్నమాట. సో ఇంకా గులాబీ పూలు అయితే పూసినాయి కదండి రెండు, అవి అయితే కోసేసాను. ఇంకొచ్చేసి హనీ ఒకటి పెట్టుకుంటానని చెప్పింది, ఇంకా దుర్గమ్మ తల్లికి ఒకటి పెట్టమని చెప్పింది అన్నమాట. ఇంకోటి ఉంది, అది నువ్వు పెట్టుకుంది కానీ అని చెప్పింది. సో ఇంకైతే కోసేసాను, కానీ హనీకి పెట్టడం అయితే మర్చిపోయాను అన్నమాట. స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంక ఈ కర్రీ వచ్చేసి మా ఫ్రెండ్ నాకు జలుబు చేస్తుంది కదా, చేపల కూర వండాను, అప్పుడే భోజనం చేయకు, వేడివేడిగా కూర తీసుకొస్తాను, తీసుకొచ్చిన తర్వాత తిందుగానని చెప్పింది అనమాట. సో చేపల కూర అయితే వండేసి నా కోసం ప్రేమగా అయితే తీసుకొచ్చింది. సో ఇంకా వేడివేడి కూర ఇంకా అన్నంలో వేసుకుని అయితే తినేస్తున్నాను నేనైతే. కూర చాలా బాగుంది. ఇంకా వేడివేడిగా ఉంది కదా, రొంప తొందరగా తగ్గిపోతుంది, బాగా తినని చెప్పింది అనమాట. సో ఇక్కడ చేపల కూర వేసుకున్నాను తింటున్నాను. నేనైతే కర్రీ ఇవాళ ములక్కాయ టమాటా కర్రీ చేశాను అన్నమాట. ఇంకా హనీ వాళ్ళు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంక ఇవాళ మన బ్లాగ్లో ఏం షేర్ చేస్తున్నానంటే ఇంకా కొత్తిమీర పచ్చడి అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. మన వీడియోస్లో ఏదో ఒకటి మీకు యూస్ఫుల్ అవ్వేదైతే ఉంటుందండి ఖచ్చితంగా. మీరైతే వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. సో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంక ఇప్పుడైతే నేను హాట్ వాటర్ తాగుతున్నాను కదండి, జలుబు చేస్తుంది కదా, సో హాట్ వాటర్ తాగుతున్నాను. హాట్ వాటర్లో ఇంకా శంఖం పూలు అయితే వేసుకుని కాసుకుందాం అనుకుంటే ఇంతకుముందు మీకు చూపించాను. సో మళ్ళీ నేను తాగుతున్నానా లేదా అని మీకు చాలామందికి డౌట్ ఉంటుంది. సో అదైతే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఇక్కడ మా వాడైతే వడ్లు పెట్టాడు పిచ్చుకల కోసం, అవైతే వచ్చినాయి అన్నమాట తినడానికి. మొన్న కోతులు వచ్చినప్పుడు ఏం చేసినాయి అంటే దాని నిండా వేసాడు వడ్లు అనేది, అవి కోతులు వంపేసినాయి అనమాట. ఇంకా కొంచెం ఉన్నాయి, వాటి కోసం అయితే వచ్చినాయి. ఇంకైతే నేను శంఖం పూలు కోసేసుకుంటున్నాను. వీటితో అయితే మంచిగా నేను వాటర్ అయితే కాసేసుకుంటాను అనమాట. ఇంకా రొంప పట్టిన కంచి కూడా హాట్ వాటర్ తాగుతున్నాను. ఇంకొక పువ్వు ఉందని చెప్పాను కదండి, గులాబీ పువ్వు ఇదన్నమాట. ఇంక ఇడిస్తా ఇడుస్తూ ఉందన్నమాట. వాటర్ మరిగిన తర్వాత గ్యాస్ ఆపేసిన తర్వాత నేనైతే పువ్వులు అయితే వేసాను. అవి కూడా ఒకసారి వాష్ చేసి వాటికున్న కాడ అనేది తీసేసి వేసాను అనమాట. వేసేసి ఒక ఐదు పది నిమిషాలు ఇలా మూత పెట్టి ఉంచేసుకున్నట్టయితే వాటికున్న కలర్ అంతా మంచిగా వాటర్లోకి దిగుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఈ వాటర్ అంతా కూడా నేను ఒక బాటిల్లోకి స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇది ఎప్పటి వరకు వస్తే అప్పటి వరకు తాగి మళ్ళీ తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ కాసుకుంటాను అన్నమాట. అదనమాట. ఇవాళ అయితే చాలా పని ఉంది. ఇంకా నేను మధ్యాహ్నం కూడా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదన్నమాట. ఫుడ్ తినేసిన తర్వాత ఇలా హాట్ వాటర్ కాసుకుని కొంచెం తాగేసి ట్యాబ్లెట్లు వేసేసుకుని కాసేపు అయితే పడుకున్నాను. పడుకుని లేచిన తర్వాత అయితే ఇంకా పని అనేది స్టార్ట్ చేశాను అన్నమాట. ఇంక ఇవాళ మీకు షేర్ చేస్తానన్న కొత్తిమీర పచ్చడి అయితే ఇది నిలవ ఉండే పచ్చడి టేస్ట్లోనే ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నిలవ ఉండే పచ్చడిలా లేకుంటే టేస్ట్ అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి ప్రోగ్రెస్ కార్డు వచ్చింది, అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి మార్కులు, నాకు చూపిస్తుంది అనమాట. ఆంటీ నా ప్రోగ్రెస్ కార్డు వచ్చిందని చెప్పేసి అది మీతో చూపించాను.
వెరీ గుడ్ పెట్టారన్నమాట దానికి. ఇంకా ముందైతే నేను పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను అన్నమాట. ఇంక ఇందులో ఏ పప్పులు వేయకూడదు అన్నమాట. ఇంకా చూసారు కదా, ముందైతే పచ్చిమిర్చి వేపేసుకుని నేను సపరేట్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి కొత్తిమీర వేపుతాను అన్నమాట. మీకు సరిగా కనిపించట్లేదు కదా, నేను బాగా చూపిస్తాను చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కాస్త సపోర్ట్ చేయండి ప్లీజ్. చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అన్నమాట. నా వీడియోస్ మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. ఇంకైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకి ముందుగాను పచ్చిమిర్చి అనేది మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత వీటిని సపరేట్ చేసేసుకున్న తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఈ కొత్తిమీర అంతా కూడా మనకి మంచిగా మగ్గిపోవాలండి. సో ఇందులోనే కొంచెం మనం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, మరీ అలాగని ఎక్కువేమి కాదు, సరిపడగా అన్నమాట. పచ్చడి అనేది కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది. నాకైతే పుల్ల పుల్లగా ఇష్టం అన్నమాట. సో అందుకని ఇంకా నాకు జలుబు అయితే చేసేస్తుంది కదా, కొంచెం కారం ఎక్కువ వేసి చేసుకుంటున్నాను నేనైతే. ముందైతే నేను కొత్తిమీర కడిగేసి ఇలా వాష్ చేసి పక్కన పెట్టేశాను. దీన్ని అయితే మనం ఇప్పుడు మంచిగా ఫ్రై అనేది చేసేసుకుందాం. ఇంకా కొంచెం ఉంటే ఉంచాను అన్నమాట, కర్రీస్లోకి కట్టా వేసుకుంటా ఉంటుంది కదా అనేసి. అదైతే తడిగా ఉంటే కనుక మనకి నిల్వ ఉంచుకోవడానికి ఉండదు అన్నమాట, తొందరగా పాడైపోతుంది. ఇంకా నేను వేసుకున్న చింతపండు అయితే ఇది మనకి కొత్తిమీర కొంచెం మగ్గిన తర్వాత ఈ చింతపండు అనేది వేసుకుని ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసుకుంటే తొందరగా మనకి మగ్గిపోతుంది అన్నమాట. ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయిందిలేండి, జలుబు చేస్తుంది కదా దానివల్ల అన్నమాట. నాన్ స్టాప్గా అయితే కూడా మాట్లాడలేకున్నాను. ఇంక ఇవైతే మనకి మగ్గిపోయినాయి కదా, ఇప్పుడైతే మనం మంచిగా మిక్సీ అనేది పట్టేసుకోవాలి. ఇందులో కొంచెం వెల్లుల్లి ఇంకా జీలకర్ర వేసుకుని కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుంటూ మిక్సీ అనేది పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. సో బెల్లం అయితే వేసుకుంటున్నాను నేను. బెల్లం కరెక్ట్గా వచ్చేసి నేను త్రీ టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇంకా అలాగే వెల్లుల్లి అలాగే అదంతా కూడా మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేను పచ్చడి పోపు అయితే పెడుతున్నాను అనమాట. పోపులో పచ్చెనపప్పు అయితే యాడ్ చేయలేదు, ఓన్లీ మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంకా కరివేపాకు. కరివేపాకు అనేది యాడ్ చేయలేదు, నేను కొత్తిమీర యాడ్ చేశాను అనమాట. సో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఆ పోపు అంతా ఇందులో వేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకొని ఆనియన్ కానీ ఇంకా అలాగే ఎండు చేప కానీ నంచుకుని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా గుమ్మాల కట్ట అన్నీ క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఇంకా ఎండు చేప అయితే వేసుకోలేదన్నమాట. ఇంకా ఆనియన్స్ అయితే కోసాను. పచ్చడిలో ఆనియన్ నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు ఇంతకుముందు తిని ఉంటే కనుక కామెంట్ చేయండి.
ఇంక ఇప్పుడైతే పచ్చడి అనేది రెడీ చేసేసాను కదా, ఇంకా ఇప్పుడైతే తడిగుడ్లు అనేది పెట్టాలన్నమాట. సో నాకైతే నేను అస్సలు బాగాలేదండి, అంటే బుధవారం అస్సలు బాగాలేదన్నమాట, ఫీవర్ వచ్చేసింది. ఇంకా సాయంత్రానికి కొంచెం తగ్గిన తర్వాత నా పని అనేది నేను చేసుకుంటున్నాను అన్నమాట. ఎందుకంటే తెల్లారి లక్షవారం రామదేవుడి పూజలు అనేది స్టార్ట్ చేస్తాను కాబట్టి ఇల్లంతా క్లీన్గా చేసుకుంటున్నాను నేనైతే. ఇలా మొత్తానికి కిచెను, దేవుడి గది, ఇంకా హాల్ మట్టుకే పెట్టాను అనమాట. ఇంకా బయట అయితే కడిగేశాను. ఇంకా హనీని ఏంటంటే గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టమని చెప్పాను. తనైతే గడపలకి పసుపు రాసి బొట్లు అనేది పెడుతుంది అనమాట. చూసారు కదా ఈ విధంగా. ఇంకా మీలో ఎంతమంది రామదేవుడి పూజలు చేసుకుంటారో నేనైతే చేసుకుంటానండి. రేపటి వ్లాగ్లో వస్తుంది, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఇంకా లోపలైతే అయిపోయింది కదా, ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత బయట అయితే కడుగుతున్నాను అన్నమాట. లోపలైతే కడగలేదు, ఓన్లీ తడిగుడ్డ ఒకటే పెట్టాను. ఇంకా దేవుడి గది అయితే కడిగేసుకున్నాను. దేవుడి గది అయితే చిన్నదే కదండి మాది. ఇలా మొత్తం కడిగేసుకున్న తర్వాత మంచిగా ముగ్గులన్నీ పెట్టేసుకున్నాను అన్నమాట. కొంచెమే కదా అనుకున్నాను, కానీ దాన్ని బట్టి దాన్ని బట్టి అలా కడుక్కుంటూ వెళ్ళాను అన్నమాట. సో అంతా కింద కడగక్కర్లేదు అనుకున్నాను, కానీ పూజ చేసుకుంటున్నాం కదా, గుమ్మాల ముగ్గు లేకపోతే అస్సలు బాగోదు కదా అనేసి ఇంకా కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్ళాను అనమాట. ఇంక ఇలా కడిగేసిన తర్వాత ఇంకా హనీ అయితే మెట్ల మీద ముగ్గు పెట్టమన్నాను, తనైతే పెట్టుకుంటా వస్తుంది. తన గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా ముగ్గులు అనేది పెడుతున్నాను అనమాట. మధ్యలో ముగ్గులు కూడా హనీనే పెట్టింది. తర్వాత వ్లాగ్లో చూపిస్తాను మీకు. నాకు హెల్త్ బాగాలేదనేసి ఇంకా హనీ అయితే హెల్ప్ చేస్తుంది అన్నమాట. తను ముగ్గులు పెట్టి గడపకి పసుపు గట్ట రాస్తుంది. ఇంకా అది కూడా నేనే చేసుకోవాలంటే ఇంకా టైం అనేది ఎక్కువ పట్టేస్తుంది. నీరసంగా ఉంది కదా, నేను హెల్ప్ చేస్తానమ్మా అని చెప్పింది అనమాట. సో ఇంకా నాకేంటంటే హెల్త్ బాగోకపోతే హనీ మాత్రం బాగానే హెల్ప్ చేస్తుందండి. ఉత్తప్పుడు చేయాలంటే కొంచెం కష్టం, కానీ హెల్త్ బాగాలేనప్పుడు బాగానే హెల్ప్ చేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయింది. స్నానం చేసి ఫ్రెష్ అయిన తర్వాత దేవుడికి పూలు అనేది కడుతున్నాను. ఇదండి వాళ్ళ మన వ్లాగు. నచ్చితే లైక్.